రాజ్యసభలో జరిగినటువంటి చర్చలో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి దేవగౌడ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలను చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, ఆయన ఎన్డీఏ కన్వీనర్ పోస్టుని ఆశించారు, ఆ పోస్ట్ని మోడీ గారు ఇవ్వనన్నారు, అది మోదీ గారి యొక్క ఆలోచన విధానం, సమర్థత అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు అడిగారు కన్వీనర్ కావాలని, అందుకు ఆయన అంగీకరించలేదని దేవగౌడ లాంటి నాయకుడు మాట్లాడారు. సరే, దానికి వెంటనే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నడ్డా గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా గతంలో 5 సంవత్సరాలు పరిపాలించారు. అదేవిధంగా ఎన్డీఏ పక్షాన్ని ఈరోజు ముందుండి నడిపిస్తున్నారు. వారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన అక్కడ క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు, ఆయన క్రియాశీలకంగా అక్కడ వర్క్ చేస్తున్నారు. మరి అలాంటిది ఆయనకి ఇక్కడ రావాలని ఉద్దేశం లేదు. ఆయన అడిగితే మేము కాదంటామా? ఆయన ఎన్డీఏ కన్వీనర్ అడిగితే మేము కాదంటామా? ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలి అని చెప్పి, తెలుసుకొని వ్యాఖ్యానించాలి అని చెప్పని దేవగౌడ గారిని సుతిమెత్తగా
నడ్డా గారు.
నడ్డా గారు మాట్లాడటం జరిగింది. నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఎందుకంటే రాజ్యసభ లాంటి దగ్గర అంత పెద్దల సభలో అలాంటి ప్రస్తావన రావటం, అలాంటి చర్చ రావటం, ఆ చర్చ సందర్భంగా ఇలాంటి వ్యాఖ్యలు రావటం. నిన్నగాక మొన్న లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు దేవగౌడ గారి కాళ్ళకు నమస్కరించి వచ్చారు. కాళ్ళకు నమస్కరించిన ఫోటో కూడా ఉండాలి.
అవును.
అయితే అంటే వాళ్ళ పట్ల వాళ్ళకు ఒక అభిమానం.
యా.
కుమారస్వామి గారు కూడా అంత అభిమానంగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు అన్న అట్లన్నా. కానీ దేవగౌడ గారి ఆ వ్యాఖ్యలు చాలా విచిత్రంగా, వైవిధ్యంగా ఉన్నాయి. అంటే ఇప్పటికే మనం చూస్తే చాలా ఫోటోల్లో ఆయన ఇది పట్టుకొని ఉన్నాడు.
అవును అవును.
అంటే హెల్త్ రీత్యా ఆయన బాగా లేడు అనేటువంటి ఉద్దేశంలో ఆయన కొంత ఫ్లో ఏదో మాట్లాడారు అనే అభిప్రాయాన్ని ఎవరైతే జనతాదళ్ వైపు నుంచి ఉన్నటువంటి నాయకులు టీడీపీ నాయకులకి తెలియజేసే ప్రయత్నం చేశారు. సరే, బీజేపీ వాళ్ళు ఇచ్చేశారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దేవగౌడ గారు లాంటి నాయకుడిని, ఒక నాయకుడిని ప్రధానమంత్రిని చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
యా.
దేవగౌడ గారు ఈరోజు ఆ పార్టీ, ఆ నాయకత్వం, ఆయన ప్రధాని అయ్యారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి చేసినటువంటి కృషి ఫలితమే అని బలంగా చెప్పవచ్చు. ఎందుకంటే పెద్ద వ్యాఖ్యలు కూడా చెప్పవచ్చు. ఎందుకనంటే ఆ రోజు పాత రాజకీయాలు తెలిసినటువంటి వారు, చూసినటువంటి వారు ఎవరైనా సరే 1996లో 1996లో ఆ రోజు భారతీయ జనతా పార్టీకి 13 రోజులు ప్రధానమంత్రిగా చేసినటువంటి ఆ రోజు వాజ్పేయి గారు, అంటే వాళ్ళకి అప్పటికి బలం లేదు. తర్వాత ఎన్నికల్లో ఆ బలం లేకపోతే హయ్యెస్ట్ సభ్యత్వం ఉంది, మెంబర్స్ ఉన్నారు. ఆయన అప్పుడు ఒక స్పీచ్ ఇచ్చారు. ఇప్పటికీ హిస్టరీలో ఆ స్పీచ్కు ఉన్నటువంటి గొప్పతనం ఇంకెవరికీ లేదు, అంత గొప్ప స్పీచ్ ఇచ్చారు.
విలువ. అవునా,
అయితే ఆ తదనంతర కాలంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం కోసం ఆ రోజు ఉన్నటువంటి పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు అస్సోం గణపరిషత్ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కానీ, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ సిపిఎం కానీ, సిపిఐ కానీ, ద్రవిడ్ మునిగింతర కజం కానీ, Janata Dal కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, తమిళ్ మనాలియా కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వీళ్ళందరూ కలిపి ఆ రోజు ఎట్లా గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం లేదు.
Munnetra Kazhagam DMK, yeah
భారతీయ జనతా పార్టీకి మెజారిటీ లేదు, కాంగ్రెస్ మెజారిటీ లేదు. అప్పుడు వీళ్ళందరూ కూడా యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడితే యునైటెడ్ ఫ్రంట్కి కాంగ్రెస్ అవుట్ సైడ్ నుంచి మద్దతు ఇస్తే అప్పుడు 305 మంది సభ్యులతో ప్రభుత్వం నిలబడింది. అంటే వీళ్ళకు 140, వాళ్ళకు ఒక 150, ఆ రకమైనటువంటి దీంతో ప్రభుత్వాన్ని ఆ రోజు ఏర్పాటు చేయగలిగారు. ఆ రోజు జరిగినటువంటి సమావేశాల్లో ఆ రోజు ఎవరైతే జ్యోతి బసు లాంటి నాయకుడిని ప్రధానం చేయాలన్నటువంటి చర్చ జరిగింది. జ్యోతి విపి సింగ్ లాంటి వారిని ఆ రోజు చేయాలని చర్చ జరిగింది.
VP Singh, yeah
అప్పుడు విపి సింగ్, జ్యోతి బసు వీళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారిని ప్రధానిగా రమ్మని కోరారు. అప్పుడున్నటువంటి ఆల్ పార్టీస్ కూడా మీరు యునైటెడ్ పార్టీ కన్వీనర్గా ఉన్నారు, మీరు ఈ బాధ్యతలను తీసుకొని ప్రధానిగా ముందుకు నడిపించాలి అని అంటే ఆయన నాకు రాష్ట్రం ముఖ్యం, నేను రాష్ట్ర రాజకీయాలకు పరిమితం అవుతాను, దేశ రాజకీయాల వైపు చూడను అని చెప్పి ఆయన అప్పుడు కన్విన్స్ చేసి దేవగౌడ గారిని ప్రధానమంత్రిని చేశారు.
okay
అప్పుడు దేవగౌడ గారిని ప్రకటించింది, మాట్లాడింది, ఒప్పించింది చంద్రబాబు నాయుడు గారే. అప్పుడు ఆయన ప్రధాని అయ్యారు. ప్రధాని అయిన తర్వాత ఆయన చాలామంది అప్పుడు చాలా తీవ్ర విమర్శలు కూడా దేవగౌడ గారికి పట్ల ఎదురైనాయి. ఇలాంటి నాయకుడిని మీరు ఎలా చేశారు ప్రధాని అని చంద్రబాబు నాయుడు గారిని కూడా చాలామంది విమర్శించారు. కారణం ఏంటంటే ఆయన దేశానికి ప్రధాని చేస్తే ఆయన కర్ణాటకకు మాత్రమే ప్రధాని అయ్యారు. దేశానికి ప్రధాని చేస్తే కర్ణాటకకు మాత్రమే ప్రధాని అయ్యి only Karnataka development, Karnataka roads, Karnataka ఇది చెప్తూ చివరికి ఆల్మట్టి ప్రాజెక్టును కట్టి ఆల్మట్టి ప్రాజెక్టు ద్వారా తెలుగు ప్రజానీకానికి నీటిని వచ్చేటువంటి మార్గాలను మూసివేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2004లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవటానికి ఆల్మట్టి డ్యామ్ కారణమైంది.
యా,
అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరికన్నా మంచి చేస్తే ఆ రకంగా రివర్స్ అయ్యి ఆయనకి అట్ట తగిలిద్ది. అదేందో పాపం ఆయన అది ఒక్కొక్కరు అంటే ఆయన చేసింది మంచి కానీ ఆయన ప్రధానం చేశాడు.
మంచి. యా,
ప్రధానం చేస్తే ఆయన పోయి కర్ణాటకలో ఆల్మట్టి కట్టాడు.
ఆల్మట్టి హైట్ పెంచారు. యా,
ఆల్మట్టి హైట్ పెంచేటప్పటికి హైట్ పెరిగేటప్పటికి కిందకి వాటర్ రాలేదు, కృష్ణా జలాలు ఎండిపోయింది కృష్ణా రివర్.
వాటర్ రాలేదు. అవును.
దాంతో ఇక్కడున్న ప్రజలు ఆ కోపంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి నష్టం చేసింది. రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు సీఎం అయ్యారు.
యా
ఇదంతా రాజకీయాలుగా అందరికీ తెలిసినటువంటివి. అంటే అప్పుడు అబ్జర్వేషన్ చేశారు.
యా,
అంటే ఇలాంటి రాజకీయాల్లో ఇలాంటి సందర్భాల్లో సరే ఆయన పెద్ద ఆయన ఏదో యాదృచ్ఛికంగా మాట్లాడారు, సరే దీన్ని వారు ఇది చేశారు. భారతీయ జనతా పార్టీ సీరియస్గా దాన్ని అబ్జెక్షన్ చేసింది. సరే అసలు బైట్స్ ఉంటే ప్లే చేయండి ఒకసారి.
బైట్స్. యా,
In 2024, when Modi ji has got 248 seats, Chandrababu Naidu want to become the vice or chairman of the all NDA parties. Modi ji has said no, nothing doing. Chandrababu Naidu, who supports this government, he wants to become the chairman. Modi ji has not agreed. In 2000.
Deve Gowda जी ने एक विषय चंद्रबाबू नायडू जी के बारे में आया, मैं पार्टी के अध्यक्ष के रूप में भी इसको क्लियरिफाई करना चाहता हूं कि इस तरह की कोई चर्चा नहीं हुई हमारे एनडीए में और सभी लोगों ने पूरी ताकत के साथ प्रधानमंत्री मोदी जी के नेतृत्व में चलने का तय किया है और सभी का साथ मिल रहा है।
ఇది జరిగింది.
అవును,
పాపం దేవగౌడ గారిని ఇప్పుడు మనం చూస్తే పాపం పాపం అనాల్సిందే, ఎందుకంటే ఆయన నడవలేకపోతున్నారు, కూర్చొని పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతున్న టోన్ కూడా బాగా క్లారిటీ లేదు.
కొంచెం క్లారిటీ లేదు. అవును,
రెండోది ఆయన మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భంలో కూడా మధ్య మధ్యలో అట్లా అట్లా అంటూ ఉన్నారు. పాపం ఆ వయసు రీత్యా అసలు ఆయన పూర్తిగా సహకారం లోపించింది.
వయసు ప్రభావం. యా,
సరే పెద్దవాళ్ళు కదా మాట్లాడాలనటానికి ఇచ్చినట్లున్నారు.
అంటే ఆల్రెడీ కూడా ఈ దేవగౌడ గారు పార్టీ కూడా జేడీఎస్ కూడా ఆల్రెడీ ఎన్డీఏలో ఒక కోట.
అది ఎన్డీఏలోనే ఉంది, బట్ కాకపోతే ఏంటంటే ఆయన ఆ సందర్భం చర్చలేనటువంటి అంశంలో ఆయన అంటే ఆయనకి ఆ మెమరీ కూడా సక్రమంగా లేదు, మెమరీ లాస్ అయింది.
యా, ఏమన్నా
ఏదేదో ఆయన మాట్లాడాలి కాబట్టి రాజకీయాల్లో ఉంటారు కదా, అయిపోయేంతవరకు యుద్ధం చేయాలనుకుంటూ ఉంటారు. పాపం యుద్ధం చేసే పరిస్థితి లేకపోయినా యుద్ధం చేయాలనుకుంటుంటారు.
చేయాలనుకుంటారు.
సరే అట్లా వచ్చి ఉన్నట్లున్నారు.
సురేష్ ఉన్నారు సార్, అజిత్ గారు ఉన్నారు.
శిరీష్ ఏంది ఢిల్లీ కాస్త రాజ్యసభలో చర్చ మొత్తానికి అది అంటే పెద్దగా ఎస్టాబ్లిష్ కానీ అంటే దేవగౌడ గారు లాంటి నాయకుడు అంటే ఆయన అనారోగ్యంతో ఉన్నట్లున్నారు.
వంశీ గారు గుడ్ ఈవినింగ్.
పెద్దగా ఆయనకేమి ఆ మెమరీ కూడా పెద్దగా ఇది ఉన్నట్లేదు కదా. ఆయన కూర్చొని పాపం ఆయన మాట్లాడుతున్న సందర్భాన్ని చూస్తే ఏమంటారు ఏంటి?
నిన్న దేవగౌడ 1 గంట నుంచి 2 గంటల మధ్య జరిగిన రాజ్యసభ చర్చలో మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరూ కూడా తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఇవి సరైన వ్యాఖ్యలు కాదు, అలాంటి చర్చ అనేది కూడా ఎక్కడా కూడా జరగలేదు. ముఖ్యంగా ఎన్డీఏకి సంబంధించి మూడోసారి ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంగా చాలా చర్చలు ఏంటి కూడా జరిగాయి. మీరు గమనించవచ్చు, నితీష్ కుమార్ లాంటి వాళ్ళు మాకు ఈ పోర్ట్ఫోలియోలు కావాలి, ఇన్ని మంత్రి పదవులు కావాలి, ఇది కావాలని చెప్పేసి కూడా పట్టుబట్టిన పరిస్థితి. నితీష్ కుమార్ లాంటి వాళ్ళు ఇండియా కూటమిలో కన్వీనర్ పోస్ట్ కోసం పోటీ పడ్డారు. చివరికి మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ ఇంకా ఒకరిద్దరు అబ్జెక్షన్ చేయడంతో చివరికి కేజ్రీవాల్, ముఖ్యంగా నితీష్ కుమార్ కొంత అసంతృప్తికి కూడా లోనయ్యారు. బెంగళూరులో ఆయన పైన కొన్ని పోస్టర్లు అనేవి కూడా వెలువడ్డాయి. ఆ తర్వాత ఆయన ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చి ఎన్డీఏలో జాయిన్ అయ్యారు. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో మోడీ ఆ రోజు నిర్ణయం తీసుకొని ఉండవచ్చు. ఎందుకంటే కన్వీనర్ పోస్ట్ అనేది ఏర్పాటు చేయడం వలన సరికొత్త సమస్యలన్నింటి కూడా వస్తాయనేది ఆ రోజు మోడీ తీసుకున్న నిర్ణయాల్లో భాగమై ఉండొచ్చు అనేది కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు.
ఓకే,
మీరు చూడవచ్చు, కూటమి విజయం సాధించింది, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అనేది కూడా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది, మాకు పోర్ట్ఫోలియోలు ఇంపార్టెంట్ కాదు, జేడీయూ అడిగినట్లు, నితీష్ కుమార్ పార్టీ అడిగినట్లు ఈ క్యాబినెట్ మంత్రులు ఇన్ని క్యాబినెట్లు కావాలి, ఈ పోర్ట్ఫోలియోలే కావాలి, ఇంతమందికి ఇవ్వాలని చెప్పేసి ఎక్కడా కూడా డిమాండ్ చేయలేదు.
అవును,
ఆయన ఒకటే స్పష్టం చేశారు, రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లో ఆర్థికంగా విధ్వంసం చేశారు, రాష్ట్రం అధోగతి పాలైంది, రాష్ట్రాన్ని పునర్నిర్మించాల్సిన బాధ్యత అనేది ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా, ఒక బాధ్యతాయుతమైన రాజకీయ నేతగా నాపై ఉంది. మీరు మాకు ఫండ్స్ ఇవ్వండి, నిధులు ఇవ్వండి, రాష్ట్రానికి సంబంధించిన డెవలప్మెంట్ కోసం మీరు చేయూతనివ్వండి, అంతేగాని పోర్ట్ఫోలియోలు మీరు ఎవరికి ఇస్తారా, ఎన్ని పోర్ట్ఫోలియోలు ఇస్తారా అనేది మాకు అవసరం లేదు.
ఓకే.
మాకు ఎలాంటి పోర్ట్ఫోలియోలు ఇచ్చినా కూడా పెద్దగా మేము వీటిని లెక్క పెట్టాం, మాకు నిధులన్నిటి కూడా పెద్ద మొత్తంలో ఇవ్వండి, రాష్ట్రాన్ని ఆదుకోండి, రాష్ట్రానికి చేయూత ఇవ్వండి అని చెప్పేసి కోరారు. అయితే టీడీపీకి ఉన్న సంఖ్యాబలం ప్రకారం కనుక చూసినట్లయితే, ఎందుకంటే ఏదైతే దేవగౌడ ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ కనుక చూసినట్లయితే 2 కంటే ఎక్కువ లోక్సభ స్థానాలు లేవు. అలాంటిది కుమారస్వామికి భారీ ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి క్యాబినెట్ ర్యాంక్ అనేది కూడా ఇచ్చారు. కానీ టీడీపీకి సొంతగా 16 సీట్లు ఉన్నాయి. సో అలాంటి పరిస్థితుల నేపథ్యంలో 2 లేదా 3 క్యాబినెట్ పోస్టులు కానీ, 2 సహాయ మంత్రి పదవులు కానీ టీడీపీ కనుక కోరుకుంటే వచ్చేది. అది మళ్ళీ ఏ పోర్ట్ఫోలియోలు కావాలంటే ఆ పోర్ట్ఫోలియోలు ఇచ్చే పరిస్థితి అనేది కూడా ఉంది.
లేదు ఓకే శిరీష్, అంటే ఆ రోజు కాకా శిరీష్ ఆ రోజు స్టాలిన్ లాంటి వాళ్ళు కూడా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కొంచెం బ్యాలెన్స్ కనుక బీజేపీకి సపోర్ట్ ఇవ్వకపోతే చాలు బీజేపీ ప్రభుత్వం ఏర్పడదని చెప్పని చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఒక ప్రయత్నాలు కూడా చేశారు.
ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వ ఏర్పాటు సందర్భంగా
ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని మీడియా అడిగింది ఆ రోజు, ఏంటి మీరేమన్నా ఆ సపోర్ట్ ఇవ్వదలుచుకోవట్లేదా ఏంటి అన్నప్పుడు మా వెరీ క్లియర్గా ఆయన క్లారిటీగా మేము ఎన్డీఏలో భాగస్వామ్యులం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మా ప్రధాని అని చాలా స్ట్రైట్గా డైరెక్ట్గా ఆ రోజు నేషనల్ మీడియాతోటి చెప్తూ ఇటువంటి అవాస్తవాలు, ఇటువంటి ఇతర ప్రచారాలను కూడా ఎవరు విశ్వసించొద్దని ఆ రోజు చెప్పారు. ఆ రోజు మీరు కూడా ఉన్నట్లున్నారు, అక్కడ ఉన్నారు. అయితే అంత క్లారిటీగా ఉన్నారు. సరే, ఇవన్నీ ఓకే.
అవును
పార్లమెంట్లో మరి దేవగౌడ గారు అలా మాట్లాడుతున్నప్పుడు, మరి నడ్డా గారు మాట్లాడుతున్నప్పుడు, మరి తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యులు రీసెంట్గా ఎన్నికైనటువంటి మరి సానా సతీష్ గారు లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళు కూడా మాట్లాడి బలంగా అసలు చంద్రబాబు నాయుడు శక్తి ఏంటి, చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్గా 5 ఏళ్ళు, యూపీఏ యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఇట్లా దేశ రాజకీయాలను ఎంత చక్రం తిప్పాడు, ఆయన విజన్ ఏంటి, ఆయన పర్సనాలిటీ ఏంటి అని ఆయన బలంగా చెప్పొచ్చు కదా. వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా సభకి, ఎందుకు చెప్పలేకపోయారు?
అవును. అయితే ఇక్కడ హౌజ్లో రెండు సమస్యలు ఉంటాయండి. ఇప్పుడు ఏదైతే మనం బయట అనేది ఉందో అది మీడియాలో టెలికాస్ట్ అయిన బయట ఆడియో అనేది చాలా క్లియర్గా ఉంటుంది. మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకొని క్లియర్గా వింటే తప్ప ఆయన ఏం మాట్లాడారో అర్థం కాదు. ఎందుకంటే సానా సతీష్ గారే ఇక్కడ వెనుకున్నారు, దేవగౌడ ముందు సీట్లో ఉండి మాట్లాడుతున్నారు. కొంత ఆడియో డిస్టర్బెన్స్ ఉంటుంది. ప్లస్ దేవగౌడ మాట్లాడే మాటల్లో స్పష్టత అనేది కూడా కొంత క్లారిటీ, స్పష్టత అనేది కూడా ఉండదు. అంటే ఈయన జేపీ నడ్డా గారు ఏంటంటే రాజ్యసభలో అధికార పక్ష నేత కాబట్టి కంపల్సరీ ప్రతి స్పీచ్ని కూడా వినాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. సో వెంటనే ఈయన స్పందించేలో అంటే వెంటనే దేవగౌడ వ్యాఖ్యలు చేయగానే వెంటనే జేపీ నడ్డా లేచేసి దాన్ని ఖండించడం కూడా జరిగింది. ఒకవేళ దీని వెనక వేరే ఉద్దేశం అనేది కనుక ఏదైనా ఉండుంటే, లేదు కావాలని చెప్పేసి దేవగౌడతో ఏదైనా వ్యాఖ్యలు కనుక చేయించుంటే మాత్రం ఎవరు ఇంటర్ఫీర్ అవ్వాల్సిన అంటే అయ్యి ఉండే అవకాశం ఉండేది కూడా కాదు. అయితే దేవగౌడ ఇక్కడ మాట్లాడిన మాటలు కూడా జేడీఎస్ నేతలు చెప్తున్న దాని ప్రకారం ఆయన కావాలన్న కంటెక్స్ట్లో కూడా అనలేదు. ఏదో మోడీని పొగడబోయి అది ఈ రకంగా ఆయన మాట్లాడుండొచ్చు అని చెప్పేసి కూడా చెప్పారు. అయితే టీడీపీ నేతలను కలిసినప్పుడు కూడా కుమారస్వామి లాంటి వాళ్ళు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఆయన కావాలన్న ఒక ఉద్దేశంతో కూడా అనలేదు, మోడీ యొక్క దృక్పథాన్ని చెప్పడంలో భాగంగానే ఈ రకంగా అన్నారని చెప్పేసి విచారం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. కానీ ఏదేమైనప్పటికీ ఒక మాజీ ప్రధాని లాంటి వాళ్ళు, ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు స్పీచ్ ఇచ్చేటప్పుడు మాట్లాడేటప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడాల్సి ఉండేది. అలా మాట్లాడాల్సి ఉండడం కాకుండా ఇలా వ్యాఖ్యలు చేయడం అనేది కూడా కొత్త చర్చకు, అనవసరమైన చర్చకు దారితీస్తుందని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇటు విపక్షాలు కానీ లేకపోతే వేరే రాజకీయ పార్టీ ఏవి కూడా దేవగౌడ చేసిన వ్యాఖ్యల్ని పెద్దగా సీరియస్గా పట్టించుకోకపోవడంతో ఆ వివాదం అంతటితో ముగిసింది.
ఓకే,
టీడీపీ నేతలు మాత్రం, టీడీపీకి సంబంధించిన ఎంపీలు మాత్రం కుమారస్వామి దగ్గర దీనికి సంబంధించి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసిన, గట్టిగానే ప్రొటెస్ట్ వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. దానికి కూడా ఆయన ఒకసారి నేను ఆయనతో మాట్లాడతాను, ఆయన ఏ కంటెస్ట్లో అన్నారు అనేది కూడా తెలుసుకొని చెప్తాను, అలా అనకుండా ఉండాల్సిందని చెప్పేసి అన్నట్లుగా సమాచారం.
రైట్ రైట్. అదేలే, ఏముంటుంది పాపం, ఆయన పెద్ద ఆయన, ఆయనకి ఇక ఏదో పాపం మాట్లాడాలని మాట్లాడినట్టున్నారు. సరే, లైన్లో ఉండండి శిరీష్. అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏం లేదండి, పాపం లేండి, పాపం ఆయన పెద్ద ఆయన, అంటే అసలు పాపం నుంచోలేని పరిస్థితి, కూర్చొని పాపం ఆయన ఏదో ఆయన ప్రాసలో ఆయన ఏదో పాపం ఆయన గుర్తున్నాయి ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. పాపం రాజ్యసభ చైర్మన్ గారు కూడా పాపం ఆలకిచ్చుంటున్నారు, ఆయన ఏం చెప్తున్నారా ఏంటని పాపం ఆయన కూడా తలకాయ అలా ఎలా తిప్పుతూ పాపం అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఆయన ఆ ఫ్లో లేదు పాపం ఆయనకి. సరే ఆ రాజకీయం అనేటువంటి ఒక పిచ్చుండేది కాబట్టి ఎట్టగొట్ట దాంట్లో ఏదో మనం కూడా కాస్త పాపం పట్టుకొని తీసుకొస్తున్నట్టుంది, పట్టుకొని తీసుకొచ్చి పట్టుకొని తీసుకెళ్తున్నట్లున్నారు. అయితే ప్రధానిగా ఆయన్ని చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా దేవగౌడ గారు చెప్పాల్సింది, నన్ను ప్రధాని చేసింది ఆయనేను అని చెప్పు ఉండాల్సింది. ఎందుకంటే వాస్తవంగా అది కదా, రాజ్యసభలో అలాంటి కామెంట్స్ చేస్తే అది ఇంకొంచెం బాగుండేది, గౌరవంగా హుందాతనంగా కూడా. ఏమంటారు అజిత్ గారు?
ఖచ్చితంగా వంశీ గారు, ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారే దేవగౌడ పేరు ప్రతిపాదించారు. ఎందుకంటే ఆ రోజు మీరు ఇంతకుముందు కూడా చెప్పారు, బీజేపీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 161 లోక్సభ సీట్లు బీజేపీకి వస్తే అదే 140 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. ఏ పార్టీకి కూడా మెజారిటీ రాని పరిస్థితుల్లో ఇటు బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఫామ్ చేసిన తర్వాత బీజేపీకి ఎవరు కూడా మద్దతు ఇవ్వడానికి ముందుకు రాలేదు వంశీ గారు. ఆ సందర్భంగా 13 రోజుల్లో వాజ్పేయి ప్రభుత్వం కూలిపోతే ఆ రోజు ఇటు కాంగ్రెస్ పార్టీ మేము గవర్నమెంట్ ఫామ్ చెయ్యము అని చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారే మొత్తం ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా యునైటెడ్ ఫ్రంట్ని ఏర్పాటు చేసి చొరవ చూపి ఈవెన్ బెంగాల్కి వరుసగా దాదాపు ముఖ్యమంత్రిగా ఉన్న బెంగాల్ దిగ్గజం జ్యోతి బస్ని ప్రధానిగా అడిగితే ఆయన నిరాకరించారు. అదేవిధంగా విపి సింగ్ నిరాకరించారు. వీళ్ళందరూ నిరాకరించిన తర్వాత దేవగౌడని చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చి, ఎందుకంటే ఆయన ఆ రోజు కర్ణాటక రాష్ట్రానికే పరిమితమై ఉన్నారు, ఆయన్ని తీసుకొచ్చి ప్రధానిగా ప్రతిపాదించింది, ప్రధాని పీఠం మీద కూర్చోబెట్టింది చంద్రబాబు నాయుడు గారే వంశీ గారు. అందుకే ఆయన అనేక సార్లు అంటారు, నేను 2-3 సార్లు కేంద్రంలో ప్రధానుల ఏర్పాట్లో నా కృషి ఉంది అని.
అవునవును,
అది నిజమే, ఎందుకంటే దేవగౌడ కానీ ఆ తర్వాత కానీ ఆ తర్వాత మళ్ళీ వాజ్పేయి సర్కార్ కానీ వీటన్నిటిలో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకంగా ఉన్నారు వంశీ గారు, ఎన్డీఏ కన్వీనర్గా, యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఇలా.
అదేనండి, అదే.
ఎస్, ఆ నేపథ్యంలో ఆ తర్వాత మాత్రం ఆయన ఎక్కడా ప్రధానిగా వ్యవహరించలేదన్న ఆరోపణలు ఉన్నాయి వంశీ గారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో సహా అటు మహబూబ్ నగర్ జిల్లాతో స్టార్ట్ చేస్తే చివరికి ఇటు అంటే రాయలసీమ దగ్గర నుంచి మహబూబ్ నగర్, నల్గొండ, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, మహబూబ్ నగర్, నల్గొండ, రాయలసీమ, కృష్ణా డెల్టా, చివరికి నెల్లూరు జిల్లా, ఆ తర్వాత చెన్నై వరకు వంశీ గారు మొత్తం కూడా కృష్ణా పరివాహక ప్రాంతము, కృష్ణా నది మీదే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది, 80% ఆంధ్రప్రదేశ్.
అదేలేండి. అదేలేండి.
ఆ నేపథ్యంలో వరుస కరువుల తర్వాత సరిగ్గా ప్రధానిగా ఉన్న 2 ఏళ్లలోనే ఆల్మట్టి డ్యామ్ పెంచేశారు వంశీ గారు. పెంచేసిన తర్వాత వచ్చిన బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆ రోజు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. అంటే ఆల్రెడీ పెంచేశారు, ఆ లోపలే పెంచేసినప్పుడు దాన్ని ఇక ఉన్న ఎగ్జిస్టింగ్ ప్రకారమే అలోకేషన్స్ వచ్చినాయి కాబట్టి కర్ణాటకకి అతి ఎక్కువగా పోయినాయి వంశీ గారు.
అదేనండి.
అది రాష్ట్రానికి శాశ్వతంగా నష్టం చేసింది అననే ఒక ప్రచారాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రతిపక్షంగా ఉండి తీసుకెళ్ళింది.
అవును.
అది దానివల్ల చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా నష్టపోయారు వంశీ గారు. ఇప్పటికి కూడా ఆల్మట్టి అన్నప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు పాపం కొంచెం ఏమైనా కొద్దిగా మనస్తాపం చెందాల్సిన పరిస్థితి వచ్చేది.
అవును.
ఎందుకంటే ఆయన ప్రధానిగా తీసుకొచ్చిన దేవగౌడ ప్రధానిగా ఆ రోజు ఆల్మట్టి డ్యామ్ని ఎత్తు పెంచడము ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కొంత ఆ బ్రిజేష్ కృష్ణా వాటర్ అలోకేషన్ కానీ వీటన్నిటిలో నష్టం జరిగిందన్న భావన, దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా కారణం కాకపోయినా కానీ ఆయన కొంత ఏదో ఏమంటారు ఆ నింద అనేది మొయ్యాల్సి వచ్చింది వంశీ గారు.
ఓకే.
అంత చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్డీఏ కన్వీనర్గా, ఆ తర్వాత మొన్న మనందరికి కూడా తెలుసు కదా వంశీ గారు, 2024లో మొత్తం అంటే ఎలక్షన్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత బీజేపీకి పూర్తి స్థాయి మెజారిటీ రాదు అన్న రాని పక్షంలో ఇటు కాంగ్రెస్కి ఓటింగ్ పెరిగింది.
ఓకే.
ఇండియా కూటమి చాలా తీవ్రంగా ప్రయత్నించింది వంశీ గారు చంద్రబాబు నాయుడు గారి మద్దతు కోసం. అయినా సరే ముందుగా అనుకున్న కూటమి పొందిక ప్రకారం
అదేనండి. అదేనండి.
ఎన్డీఏ కూటమి ప్రకారం ఆయన ఖచ్చితంగా అటు ప్రధానిగా ఎన్డీఏకి ఇచ్చారు.
సరే, ఓకే,
అదేవిధంగా రాష్ట్రానికే నా ప్రాధాన్యత అన్నారు వంశీ గారు. అప్పుడు కూడా 96లో కూడా అవకాశం వచ్చింది, అప్పుడు కూడా ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడానికే ఆయన మొగ్గు చూపారు.
right right
ఈసారి కూడా అదే చేశారు వంశీ గారు. అదే విషయం ఈయన JP Nadda కూడా చెప్పారు వంశీ గారు.
right right. అట్లాగా అట్లాగా అజిత్ గారు. శిరీష్.